2023 సంవత్సరం మొత్తానికి సంబంధించిన ముఖ్యమైన సదస్సులు, సమావేశాలు, వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇస్తున్నాం. ఫస్ట్, COP28 సదస్సు. ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో పర్యావరణ సమస్యలపై భాగస్వామ్య పక్షాల COP28వ సదస్సు యుఏఈలోని దుబాయ్లో జరిగింది. యుఏఈలోని దుబాయ్లో జరిగింది. అయితే యుఏఈ అధ్యక్షతన 13 రోజుల పాటు జరిగిన ఈ COP28 సదస్సు ప్రపంచ వాతావరణ సదస్సుకు 190 దేశాల నుంచి 60,000కు పైగా ప్రతినిధులు హాజరయ్యారు. అయితే ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలైన అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, చైనా అధినేత షీ జిన్పింగ్ మాత్రం ఈ సదస్సుకు హాజరు కాలేదు. COP28 సదస్సుకు అధ్యక్షుడు సుల్తాన్ ఆల్ జాబేజ్. బ్రిక్స్ కూటమి దేశాల 15వ వార్షిక శిఖరాగ్ర సదస్సు 2023 ఆగస్టు 22 నుంచి 24 తేదీ వరకు దక్షిణాఫ్రికా రాజధాని జోహన్నస్బర్గ్లో జరిగింది. 2019 తర్వాత ప్రత్యక్షంగా బ్రిక్స్ సదస్సు జరగడం ఇదే తొలిసారి. బ్రిక్స్ దేశాధినేతల ప్లీనరీలో ప్రధాని నరేంద్ర మోడీ ప్రసంగించారు. బ్రిక్స్ కూటమిలోని కొత్తగా మరో 6 దేశాలు చేరనున్నాయి. అవి Argentina, Egypt, Ethiopia, Iran, మరియు Saudi Arabia, UAE. Saudi Arabia, UAE. Okay. BRICS కూటమి నేపథ్యం. 2006లో బ్రెజిల్, రష్యా, భారత్, చైనాలు బ్రిక్గా ఏర్పాటయ్యాయి. 2010లో దక్షిణాఫ్రికా చేరికతో బ్రిక్స్గా మారింది. 2009లో బ్రిక్స్ తొలి సమావేశం రష్యాలో జరిగింది. బ్రిక్స్ ప్రధాన కార్యాలయం చైనాలోని షాంఘైలో ఉంది. బ్రిక్స్ ప్రధాన కార్యాలయం చైనాలోని షాంఘైలో ఉంది. బ్రిక్స్ అనేది అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న 5 పెద్ద ఆర్థిక వ్యవస్థల కూటమి. బ్రిక్స్ అనేది అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న 5 పెద్ద దేశాల ఆర్థిక వ్యవస్థల కూటమి. ప్రస్తుత కూటమి జనాభా ప్రపంచ జనాభాలో 41%, జీడిపిలో 24%, ప్రపంచ వాణిజ్యంలో 16% వాటా కలిగి ఉంది. 2024 జనవరి 1 నుంచి Argentina, Egypt, Ethiopia, Iran, Saudi Arabia, United Arab Emirates బ్రిక్స్లో చేరతాయి. ఇకపై దీనిని బ్రిక్స్ 11గా వ్యవహరిస్తారు. ఇకపై దీన్ని బ్రిక్స్ 11గా వ్యవహరిస్తారు. 33వ నాటో కూటమి సభ్యదేశాల వార్షిక శిఖరాగ్ర సదస్సు 2023 జూలై 11, 12 తేదీల్లో లిథువేనియా రాజధాని విల్నియస్లో జరిగింది. ఈ సదస్సులో నాటో సభ్యదేశాల అధినేతలు పాల్గొన్నారు. స్వీడన్ను తమ కూటమిలో 32వ సభ్యదేశంగా చేర్చుకునేందుకు నాటో అంగీకరించింది. నాటో ప్రధాన లక్ష్యం సభ్యదేశంపై ఎవరైనా దాడి చేస్తే నాటో సైనికంగా దాన్ని రక్షణగా నిలవాలన్నది ఈ కూటమి ప్రధాన లక్ష్యం.
క్వాడ్ దేశాల శిఖరాగ్ర సదస్సు 2023 మే 20న జపాన్లోని హిరోషిమాలో జరిగింది. క్వాడ్ దేశాలు 4, అవి భారత్, అమెరికా, జపాన్. భారత ప్రధాని నరేంద్ర మోడీ, అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, జపాన్ ప్రధాని ఫుమియో కిషిదా, ఆస్ట్రేలియా ప్రధాని ఆంటోనియో అల్బనీస్ ఈ సదస్సుకు హాజరయ్యారు. G7 కూటమి 49వ వార్షిక శిఖరాగ్ర సదస్సు 2023 మే 19 నుంచి 21 వరకు జపాన్లోని హిరోషిమాలో జరిగింది. G7 సభ్య దేశాలు 7, అవి America, Britain, Germany, France, Italy, Japan, Canada. Japan ప్రధాని ఫుమియో కిషిదా అధ్యక్షతన ఈ G7 జరిగింది. ఈ సదస్సుకు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, కెనడా ప్రధాని ట్రూడో, ఫ్రాన్స్ అధ్యక్షుడు Emmanuel Macron, Germany chancellor Olaf Scholz, Britain ప్రధాని రిషి సునాక్, ఇటలీ ప్రధాని జార్జియో మెలోని పాల్గొన్నారు. ఇది శాంతి, స్థిరత్వం, సమగ్రత, ఆహారం, ఇంధనం వంటి అంశాలపై G7 సదస్సు చర్చించారు. G7 కూటమి నేపథ్యం. ఇది ఏర్పడింది 1975లో G5 దేశాలుగా. అవి France, Germany, USA, Japan, Britain. ఆ తర్వాత ఇటలీని చేర్చుకుని G6గా మారింది. 1975లో కెనడా ఏడో సభ్యదేశంగా చేరడంతో G7గా మారింది. 1998లో ఈ కూటమిలో రష్యా చేరికతో G8గా అవతరించింది. రష్యా క్రిమియాను ఆక్రమించినందుకు 2014లో రష్యాను ఈ కూటమి నుంచి తొలగించారు. దాని తర్వాత G7గా మారింది. ప్రపంచ జీడిపిలో వీటి వాటా దాదాపుగా 50% ఉంది. నెక్స్ట్, బయోఏసియా 20వ అంతర్జాతీయ వార్షిక సదస్సు 2023 ఫిబ్రవరి 24 నుంచి 26 వరకు తెలంగాణ రాజధాని హైదరాబాద్లో జరిగింది. ఈ సదస్సుకు 50 దేశాల నుంచి 2015 మంది ప్రతినిధులు ఈ ట్రేడ్ షోలో 175 స్టార్టప్లు పాల్గొన్నాయి. బయోఏసియా 20వ వార్షిక సదస్సును తెలంగాణ IT పరిశ్రమల శాఖ మంత్రి కె తారక రామారావు ప్రారంభించారు. 2023 ప్రపంచ పెట్టుబడిదారుల సదస్సు మార్చి 3, 4 తేదీల్లో జరిగింది. ఎక్కడ అంటే విశాఖపట్నంలోని ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో. దీని నినాదం అడ్వాంటేజ్ ఏపీ. ఈ సదస్సును ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం 2023 ప్రపంచ ఆర్థిక వేదిక వార్షిక శిఖరాగ్ర సదస్సు 2023 జనవరి 16 నుంచి 20 తేదీ వరకు స్విట్జర్లాండ్లోని దావోస్లో జరిగింది. 52 దేశాల అధ్యక్షులు, ప్రధానమంత్రులు, 130 దేశాలకు చెందిన 2700 మంది ప్రతినిధులు ఈ సదస్సుకు హాజరయ్యారు. తెలంగాణ పరిశ్రమలు మరియు IT శాఖ మంత్రి కె తారక రామారావు కూడా ఈ వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొన్నారు.
91వ ఇంటర్పోల్ సర్వసభ్య సమావేశం 2023 నవంబర్ 28 నుంచి డిసెంబర్ 1వ తేదీ వరకు ఆస్ట్రియా రాజధాని వియన్నాలో జరిగింది. ఆస్ట్రియా రాజధాని వియన్నాలో జరిగింది. 195 దేశాల నుంచి వచ్చిన హోం మంత్రులు మరియు పోలీసులు, ఉన్నతాధికారులు తదితరులు ఈ సమావేశానికి హాజరయ్యారు. 90వ ఇంటర్పోల్ సర్వసభ్య సమావేశం 2022లో న్యూఢిల్లీలో జరిగింది. ఈ ఇంటర్పోల్ ఏర్పడిన సంవత్సరం 1923. హెడ్ క్వార్టర్స్ లయన్ ఫ్రాన్స్లో ఉంది. ఓకే. ఆసియా పసిఫిక్ వార్షిక సహకార సదస్సు 2023 నవంబర్ 15 నుంచి 17 వరకు అమెరికాలోని కాలిఫోర్నియా రాష్ట్రంలో శాన్ ఫ్రాన్సిస్కో నగరంలో జరిగింది. ఈ ఆసియా పసిఫిక్ ఆర్థిక సహకార సదస్సు ఏర్పడిన సంవత్సరం 1989లో ఎపిక్ ఏర్పడింది. ఎపిక్ అంటే ఆసియా పసిఫిక్ ఎకనామిక్ కోఆపరేషన్. సభ్య దేశాలు 21 దేశాలు కలిగి ఉంది. దీని ప్రధాన కార్యాలయం సింగపూర్లో ఉంది. దీని ప్రధాన కార్యాలయం సింగపూర్. ఓకే. 7వ ఇండియా మొబైల్ కాంగ్రెస్ సదస్సు అక్టోబర్ 27 నుంచి 29 వరకు న్యూఢిల్లీలోని ప్రగతి మైదాన్లోని భారత్ మండప్లో జరిగింది. ఈ సదస్సును ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించారు. ఒకప్పుడు మొబైల్ బ్రాడ్బ్యాండ్ స్పీడ్ విషయంలో భారతదేశం ప్రపంచంలో 118వ స్థానంలో ఉండగా ప్రస్తుతం 43 స్థానాల్లో ఉంది. 25వ ICIT 2023 సదస్సు నవంబర్ 2 నుంచి 4వ తేదీ వరకు విశాఖపట్నంలో జరిగింది. 57 ఏళ్ల తర్వాత భారత్లో జరిగిన ఈ సదస్సుకు విశాఖపట్నం వేదిక కావడం విశేషం. దీని థీమ్ వ్యవసాయం నీటి కొరతను అధిగమించడం. తొలి అంతర్జాతీయ AI భద్రతా సదస్సు 2023 నవంబర్ 1, 2 తేదీల్లో బ్రిటన్లోని బ్లెన్లీలో జరిగింది. భారత్ తరపున కేంద్ర సహాయ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ ఈ సదస్సులో పాల్గొన్నారు. నెక్స్ట్, అంతర్జాతీయ న్యాయవాదుల సదస్సు 2023 2023 సెప్టెంబర్ 23, 23 తేదీల్లో ఢిల్లీలో జరిగింది. బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో జరిగిన ఈ సదస్సుకు 2023 సెప్టెంబర్ 23న ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా సైబర్ ఉగ్రవాదం, మనీ లాండరింగ్ నేరాలు విపరీతంగా పెరిగిపోవడం పట్ల ఆందోళన వ్యక్తం చేశారు. నెక్స్ట్, ప్రపంచ బౌద్ధ శిఖరాగ్ర సదస్సు. ప్రపంచ బౌద్ధ శిఖరాగ్ర సదస్సు ఏప్రిల్ 20, 21 తేదీల్లో ఢిల్లీలో జరిగింది. ప్రధాని నరేంద్ర మోడీ ఈ సదస్సును ఉద్దేశించి ప్రసంగించారు. నీతి ఆయోగ్ 8వ పాలక మండలి సమావేశం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశం.